తన యొక్క రథాన్ని తీసుకుని ఒక ప్రక్కకు ఆపు చేశాడు. పాండవులందరినీ కూడా పిలిచాడు. ధర్మరాజు, నకులుడు, సహదేవుడు, భీముడు అందరూ అక్కడికి చేరుకున్నారు. బావలారా, చూసావా ఎంత తీవ్రంగా యుద్ధం చేస్తున్నాడో గురువు గారు. ఇలాగే ఇంకొక 4-5 గంటలు ఆయన యుద్ధం చేశాడంటే నీ సైనికులందరూ ఇప్పుడే స్వస్తి. కాబట్టి గురువు గారిని ఇంకా ఉపేక్షించడానికి వీల్లేదు నాయన. ఆయన మరణ రహస్యాన్ని విన్నావు కదా ధర్మరాజా. సత్య నిరతి కలిగినటువంటి వాడు, ధర్మము తెలిసినటువంటి వాడు, అసత్య దోషం అనేటటువంటిది ఎరుగనటువంటి వాడు, అనకూడని మాట వాడు అన్నప్పుడు అది గురువు గారు విన్నప్పుడు శరీరాన్ని వదిలిపెట్టేస్తాడు. కాబట్టి గురువు గారు ఆయన యొక్క శరీరాన్ని వదిలిపెట్టాలి అంటే భీమసేనుడు అశ్వత్థామ అనేటటువంటి ఒక ఏనుగును చంపేశాడు. కాబట్టి నీవు ఇప్పుడు వెళ్ళి అశ్వత్థామ అనేటటువంటి ఏనుగు చచ్చిపోయింది కనుక అశ్వత్థామ అత అని చెప్పు. కుంజర అనే పదం వినబడకుండా మేము భేరీలు మ్రోయిస్తాము అన్నాడు కృష్ణుడు. అనగానే ఆ మాటలు విని ధర్మరాజు అంటాడు, బావా కృష్ణ, పిన్నతనంబు నుండి ఎంతయ్యో ప్రేమగా, పిన్నతనంబు నుండి ఎంతయ్యో ప్రేమగా అక్కున చేర్చి అస్త్రపుటో నమాలు దిద్దించిన గురుదేవుని తన పుత్రుడు మరణించినను అసత్యవాక్కుచే వధించుట ధర్మమే. చిటిపిరాల ఎన్న రఘునాథరెడ్డి గారండి అమ్మవారి యొక్క ఆలయానికి గాను 150 రూపాయలు, మా కళాబృందానికి 50 రూపాయల కానుకలు సమర్పించారు. చిట్టిపిరాల వాస్తవ్యులు రఘునాథరెడ్డి గారు. భక్త మహాశైలారా, ఎప్పుడైతే అట్లాంటి యొక్క సమయంలో గొల్లున విలపిస్తూ ధర్మరాజు అన్నాడట, బావా కృష్ణ, చిన్నతనములో మా తండ్రి మరణించినప్పుడు ఎంతో ప్రేమగా మమ్మల్ని ఆదరించి హక్కును చేర్చుకుని అస్త్రపుటోనమాలు దిద్దించి విద్యాబుద్ధులు చెప్పించి ఎంతటి ప్రయోజకులుగా వీరాది వీరులుగా మమ్మల్ని తయారు చేస్తారు మా గురువు గారు. మా యొక్క భాగ్యోన్నతిని కోరుకున్నటువంటి మా గురువు గారిని ఈరోజు నీ కొడుకు చచ్చిపోయాడని అబద్ధం చెప్పి ఆయన ప్రాణాలు తీసేయమంటావా? చిచ్చి, ఇది మాకు ధర్మమేనా? ఈ అధర్మపరమైనటువంటి జూదాన్ని నేను ఈ యుద్ధము నేను చెయ్యలేనయ్యా. గురువు గారి ప్రాణాలు ఎలా కైకొనమంటావు? నా వల్ల కాదు, ఇది ధర్మము కాదు, ఇది ధర్మ సమ్మతమైనటువంటి ఆ యొక్క పని కాదు, నేను ఈ పని చెయ్యలేను అన్నాడు. అలాగానే ఆ మాట విని ఆటో బాబుతో ఊగిపోతూ దిగ్గుల పైకి లేచాడట భీమసేనుడు. బావా కృష్ణ, ఈయన గారిని నువ్వు ఏమీ అడగవద్దు బావా, ఈయన ధర్మము చేయకుండా ధర్మము తప్పిపోయి ఏ పని చేయలేడు. మొదటి నుంచి ధర్మము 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 అని మా బ్రతుకులు ఆఖరికి యుద్ధ భూమిలో తెచ్చిపెట్టేశాడు. ఆఖరికి మా కడుపున పుట్టిన కన్న బిడ్డలు కూడా మా కన్నుల ఎదుట చస్తున్నారయ్యా అని చెప్పి ఎప్పుడైతే ఆ యొక్క భీమసేనుడు బాబా ఆయన గారిని ఏమీ అడగవద్దు, ఆ యొక్క ధర్మరాజును ఏమి నీవు కోరవద్దు, నేను వెళ్ళి చెబుతాను బాబా మా గురువు గారికి అన్నాడు. ఓహో, చెబుతావా భీమసేన? సరే వెళ్ళి చెప్పు అన్నాడు. అనగానే బయలుదేరి వచ్చాడు. ఎలా ఉన్నాడండి గురువు గారంటే చండ ప్రచండ మార్తాండై చల్లగి విజృంభణ గావించడి ఆ పాండవ సైన్యముల, చల్లగి విజృంభణ గావించడి ఆ పాండవ సైన్యముల కురుక్షేత్ర సంగ్రామమునకెంతో చల్లగి విజృంభణ గావిస్తున్నాడు. దిగ్పతులు ధిక్కరించే విధముగా ఆగమేఘాల మీద బాణముల శరవర్షములు కురిపించేస్తున్నాడు. ఆ గగన మార్గము నుండి ఇసుక రాచినట్లుగా బాణాలు ఎప్పుడైతే వేస్తున్నాడు, చండ ప్రచండ మార్తాండు ఎట్లా విజృంభణ చేస్తున్నటువంటి ఆ సమయంలో వీరాది వీరుడైనటువంటి ఆ గురువు గారి యొక్క రథానికి దగ్గరగా వచ్చాడు భీమసేనుడు. అలా వచ్చి, ఏమండోయ్ గురువు గారు, మీ కొడుకైన అశ్వత్థామను నేను చంపేశానండి అన్నాడు. అనగానే బాణాలు వేస్తున్నటువంటి గురువు గారు ఇట్లా తిరిగారు. రాయ్ తిండిపోతు వెధవ, దగ్గరకు వచ్చానంటే నాలుక కోసేస్తాను, పొట్ట చీరేస్తాను, పో ఇక్కడి నుంచి అన్నాడు. అనగానే ఎత్తిన కాలు దించకుండా పరుగు పరుగున పరుగు పరుగున బయలుదేరొచ్చి కృష్ణుడు ముందు పడిపోయాడు. అంటున్నాడు. ఏం బావా భీమసేన చెప్పావా అన్నాడు. చెప్పాను కృష్ణ. ఏమన్నాడు? పొట్ట చీరేస్తాను, నాలుక కోసేస్తాను అన్నాడు బాబా. పొట్ట చీరకుండా నాలుక కోయకుండా వదిలిపెట్టాడు, సంతోషించు. అది నువ్వు చెప్పినా నమ్మడు, స్వయంగా నేనే వెళ్ళి చెప్పినా నమ్మడు. చెప్పవలసిన వాళ్ళు చెప్పాలి, వినవలసిన వాళ్ళు వినాలి.
మధ్యలో నువ్వు నేను ఏమీ చేయలేమయ్యా అన్నాడు. అనేసరికి ఆ సమయంలో బాబా కృష్ణ మరి తప్పదంటావా అన్నాడు. తప్పదు నాయన, శత్రువు మనకంటే బలవంతుడైనప్పుడు సామదాన భేద దండాది చతురోపాయములు ఉపయోగించడంలో తప్పు లేదు. కాబట్టి గురువు గారు ఆయనంతటా ఆయనే ఆయన యొక్క మరణ రహస్యాన్ని చెప్పి ఉన్నాడు కనుక దీనిని ఆచరించడంలో తప్పు లేదు. పైగా నీకు అసత్య దోషమేమి అంటదు, నువ్వు ఉన్న మాటయే చెబుతున్నావన్నాడు. అనేసరికి అలాగేనని చెప్పి మనస్సులో సంకోచిస్తూనే బయలుదేరాడు. జాగ్రత్త, బేరీలు సంసిద్ధముగా పెట్టుకోండి, గురువు గారి యొక్క రథానికి దగ్గరగా ధర్మరాజు గారి రథాన్ని పోనివ్వండి అన్నాడు. అట్లా బయలుదేరి వస్తున్నటువంటి సమయంలో ఆ ధర్మరాజు గారి రథము గురువు గారి రథానికి దగ్గరగా వచ్చింది. ఆ వచ్చిన సమయంలో ఒక్కసారి అశ్వత్థామాత కుంజరహ, అశ్వత్థామాత కుంజరహ, అశ్వత్థామాత కుంజరహ అన్నాడు. అనగానే ఆ మాటలు విని ఈ యొక్క ద్రోణాచార్యుల వారు అవురా అంటే ధర్మాత్ముడైనటువంటి ధర్మరాజు గారే నా కుమారుడు మరణించాడని చెబుతున్నాడు. అజేయుడైనటువంటి నా కుమారునికి మరణమా? ఈ అవతారం ఇక చాలించవలసిన సమయం వచ్చినదని చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క అస్త్రశస్త్రములన్నీ కూడా పక్కన పెట్టి ఆ యొక్క రథం పైన పద్మాసనం వేసుకుని నవరంధ్రములను కూడా బంధించి పరమేశ్వరుని ధ్యానిస్తున్నాడు భక్తులారా. డేపా యోగేష్ గారండి, వారు ఈ పుణ్యకాల ఘట్టంలో హరిదాస్ గారికి 100 రూపాయలు, అమ్మవారికి 1116 రూపాయలు, రాత్రి నాటకం వారికి 100 రూపాయలు గనుమగట్టు వారిపల్లి వాస్తవ్యులు కానుకలు సమర్పించారు. అదేవిధంగా ఓట్ల వారిపల్లి వాస్తవ్యులు పోరా మునిలక్ష్మి గారి జ్ఞాపకార్థకముగా కోరా శాలిని గారు దాసు గారికి 500 రూపాయలు ఘనంగా కానుకలు సమర్పించినారు భక్తులారా. అదేవిధంగా గొల్లపల్లి వాస్తవ్యులు సుగుణమ్మ గారండి, అమ్మవారికి 501 రూపాయలు, దాసు గారికి 10 రూపాయల కానుకలు సమర్పించారు. మొగరాల వాస్తవ్యులు కె మహబూబ్ బాషా గారి జ్ఞాపకార్థకముగా కె రెడ్డిబాబు గారు అమ్మవారికి 2000 రూపాయల కానుకలు సమర్పించినారు. అలాగే గెనుమగట్టుపల్లి వాస్తవ్యులు డేపా యోగేష్ బాబు గారు అమ్మవారికి 1116 రూపాయల కానుకలు సమర్పించారు. దాసు గారికి 100 రూపాయలు, రాత్రి నాటకం వారికి 100 రూపాయల కానుకలు సమర్పించినారు భక్తులారా. అలాగే ఆర్ బాబు సురేంద్ర గారు చిన్నారి వాసవి గారు గుడికి 2001 రూపాయి, హరిదాసు గారికి 100 రూపాయలు, వాయిద్య బృందానికి 50 రూపాయల కానుకలు సమర్పించినారు. అదేవిధంగా జంగాలపల్లి బీసీ కాలనీ వాస్తవ్యులు ఏ చెంగల్రాయలు గారు, ఏ రాణి గారు, దివాకర్ గారు, కీర్తి గారు, ధర్మతేజ గారు, యక్షిత గారు అమ్మవారికి 1016 రూపాయలు, మా కళా.